మన్మథుడి హీరోయిన్ అన్షుపై దర్శకుడు నక్కిన trinadha rao అసభ్యకర వ్యాఖ్యలు చేయడం తీవ్ర వివాదాస్పదంగా మారింది. ఆమె శరీరాకృతి గురించి అసభ్యకరంగా మాట్లాడడంతో మహిళా కమిషన్ ఆగ్రహం వ్యక్తం చేసింది. అటు సోషల్ మీడియాలోనూ నెటిజన్లు దర్శకుడు తీరును ఎండగడుతున్నారు. దీంతో తప్పు తెలుసుకున్న trinadha rao హీరోయిన్ అన్షుతో పాటు మహిళలందరికీ క్షమాపణలు తెలిపిన విషయం తెలిసిందే. తాజాగా ఈ వివాదంపై అన్షు స్పందించింది. ఆమె మాట్లాడుతూ, ముందుగా మజాకా సినిమా టీజర్ ను ఇంతలా ఆదరిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. చాలా కాలం తర్వాత మిమ్మల్ని ఎంటర్టైన్ చేసేందుకు వస్తున్నాను. మీరు చూపిస్తున్న ప్రేమను ఎప్పటికీ మర్చిపోలేను. trinadha rao చేసిన వ్యాఖ్యల గురించి చాలా కథనాలు వస్తున్నాయి. మీ అందరికీ చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఈ ప్రపంచంలోనే ఆయన చాలా మంచి వ్యక్తి. నన్ను తన ఫ్యామిలీ మెంబర్లా చూసుకున్నారు. తనపై నాకు చాలా గౌరవం ఉంది. మజాకా సినిమా కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. త్రినాథ్ సార్తో కలిసి పనిచేసేందుకు హ్యాపీగా ఉంది. తెలుగు ఇండస్ట్రీలో రీ ఎంట్రీ ఇవ్వడానికి నాకు ఇంతకంటే మంచి దర్శకుడు దొరకరేమో. ఆయన నాకు ఎన్నో సలహాలు, సూచనలు ఇచ్చారు. తనపై నాకు ప్రేమ, గౌరవం తప్ప ఎలాంటి కోపం లేదు. దయచేసి వివాదాన్ని ఇక్కడితో ఆపేయండి అని కోరింది. హీరోయిన్ అన్షు అప్పట్లో వచ్చిన మన్మధుడు సినిమాలో అందంతో, అమాయకత్వంతో ఆకట్టుకుంది. తర్వాత ప్రభాస్ తో రాఘవేంద్ర సినిమా చేసింది. పెళ్లి తర్వాత లండన్ లోనే సెటిల్ అయిపోయి సినిమాలకు దూరంగా ఉంటుంది. దాదాపు 20 ఏళ్ల తర్వాత మజాకా మూవీతో అన్షు రీ ఎంట్రీ ఇస్తుంది. ఈ సినిమాలో అన్షుతో పాటు సందీప్ కిషన్, రీతు వర్మ, రావు రమేష్ ప్రధాన పాత్రల్లో నటించారు. కథ, డైలాగ్స్ ప్రసన్న కుమార్ బెజవాడ అందించగా trinadha rao దర్శకత్వం వహించాడు.